Modiji ఒక మతాన్ని ద్వేషిస్తే ఓట్లు పడవు. టీవీ ఛానల్స్, సోషల్ మీడియా యుగం కనుక తన హావభావాలతో, ధ్యాన ముద్రలతో కూడా జనాన్ని ఆయన ప్రభావితం చేయాలనుకున్నారు. తన పేరును తానే 100 సార్లు ఉచ్చరించారు. బీజేపీకి స్టార్ క్యాంపెయినర్లు ఎంతో మంది ఉన్నప్పటికీ మోదీయే అసలైన క్యాంపెయినర్గా వ్యవహరించారు. నూతన పార్లమెంటు భవనం ప్రారంభం నుంచి రాముడి ప్రాణ ప్రతిష్ఠ వరకు తనొక్కడే అన్నట్టుగా వ్యవహరించారు. పదే పదే ఒకే మాట చెబితే జనం నమ్ముతారేమోనని భావించి 400 పార్, 400 పార్ అంటే 400కు పైగా సీట్లు సాధిస్తామని చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ కి ఈసారి 50 సీట్లు కూడా దాటదని చెప్పారు. తానేది చెబితే జనం అది నమ్ముతారని పరిపూర్ణ విశ్వసించిన modi ప్రతిపక్షాలు ప్రజల వనరులను ముస్లింలకు పంచిపెడతారని చెప్పేందుకు కూడా వెనకాడలేదు. మహాత్ముడిపై రిచర్డ్ అటెన్ బారు సినిమా తీయకపోతే గాంధీ ఎవరో ఈ లోకానికి తెలియదని చెప్పడానికి కూడా ప్రయత్నం చేశారు ఆయన. ఎంతకు అంత కూడా తెగించారు. 2014లో కొన్ని సామాజిక, చారిత్రక, ఆర్థిక కారణాల వల్ల భారతీయ జనతా పార్టీ ప్రజలకు పట్టం కట్టారు. పుల్వామా, బాలాకోటు సంఘటనలు జరగకపోతే 2019లో కూడా బీజేపీకి మెజారిటీ వచ్చేది కాదని చెప్పేవారు కూడా లేకపోలేదు. 2024లో కేవలం modi పేరును మార్మోగిస్తే సరిపోదని తేలిపోయింది. హిందూ మతాన్ని అడ్డుపెట్టుకుని రాజకీయాలు చేస్తే ఓట్లు వస్తాయని, హిందువులంతా తమ వైపే ఉన్నారని అనుకోవటము మూర్ఖత్వం అని తేలిపోయింది. అతను దేవుడుగా ప్రకటించుకోవడానికి కూడా వెనకాడలేదు. అంధభక్తులను ఎంతగా అంతగా నమ్మించారు. రాముడి ప్రాణ ప్రతిష్ఠ చేసిన అయోధ్యలో కూడా గెలవలేకపోయారు.
వాట్సాప్ యూనివర్సిటీలో ఒక వర్గాన్ని ఎంత ద్వేషించేటట్లుగా ప్రచారం చేశారంటే వాళ్ళు ఈ దేశంలో ఉండటానికే అర్హులు కానంతగా ప్రచారం చేయించారు modi ఒక దేశ ప్రధాని అయి.